ఏమండి, టూ ఇష్యూస్ దీంట్లో చిన్నది.
చెప్పండి ఏమండి?
మొన్న దీనికి ఇప్పుడు ఏం చేశారంటే, మొన్న మన పీడీ గారితో కూడా మాట్లాడాము. పిఎంఐ గ్రామం నుంచేసి లక్ష ఎనభై వేలు ఇస్తున్నారు. నెక్స్ట్ ఉడాలో వచ్చేసి రెండున్నర లక్షలు ఇస్తున్నారు. ఉడాలో వచ్చేదాని పక్కనే కూడా మళ్ళా ఈ విలేజెస్ కొన్ని యాడ్ అయినవి అన్నీ ఉంటాయి. అక్కడ వచ్చే లోపల వన్ పాయింట్ ఎయిట్, ఇక్కడ వచ్చే టూ పాయింట్ ఫైవ్ ఇస్తున్నారు. ఆ వేరియేషన్ లేకుండా రెండు కలిపి ఒకటే చేస్తే బాగుంటుందని మన సీఎం గారి దృష్టికి కూడా చెప్పాము మనం. చెప్తే ఒకసారి మాట్లాడి చేద్దామన్నారు. ఎట్లా మీరు
మంచిగా
వస్తున్నాయి రెండు పక్క పక్కన వచ్చే లోపలికి నాకు రెండున్నర వస్తుంది, పక్కన వాడికి ఏమో ఒకటి.
మనం ఇచ్చారు.
మనకి వరల్డ్లోనే మనకి బెస్ట్ గ్రానైట్ ఉంది, బ్లాక్ గ్రానైట్స్ వచ్చి మన దగ్గరేనండి. మనకి ఏపీఎండిసి అయినా అవ్వచ్చు, లేకపోతే ప్రైవేట్ వాళ్ళు వచ్చి ఎవరైనా కూడా టూ పర్సెంట్ మనకు వస్తుంది. కాబట్టి దాన్ని మళ్ళీ ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో గవర్నమెంట్లో కూడా క్రైసిస్ ఉంది కాబట్టి మనం ఇక్కడ ఉండే దానిలోనే కొంచెం చూసుకుంటే కొన్ని రెడీ అయిపోతూ ఉంటుంది.
అట్లాగే అది మేము ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఉన్నాము.
అది కరెక్ట్ చేసుకుంటే బాగుంటుంది.
డిఎంఎఫ్ ఉన్నది, సిఎస్ఆర్ సూర్య గారు అది నెక్స్ట్ అంతే ఒకటి లాస్ట్ చెప్పండి గౌరవ శాసనసభ్యులు.
సార్ ఏమండి, ఆ సిఏ సిఎస్ఆర్ ఫండ్స్ వచ్చేది ఈసారి మనకి అన్నీ ఇప్పుడు పక్క కాన్స్టిట్యున్సీలు ఎక్కడైనా కూడా ఎంఆర్ఓ ఆఫీసులు కానీ గవర్నమెంట్ రిటైర్డ్ బిల్డింగ్స్ ఏదైతే ఉన్నాయో దానికి పెట్టుకుంటే బాగుంటుంది.
హండ్రెడ్ పర్సెంట్
ఈసారి వచ్చేది మనకి ఇక్కడికి వచ్చాక టౌన్లో కూడా ఎంఆర్ఓ ఆఫీస్ లేదు, ఆర్డీఓ ఆఫీస్ లేదు, కమిషనర్ ఆఫీస్ లేదు, మళ్ళా జెడ్పీ ఆఫీస్ లేదు. అన్నీ కూడా పూర్తిగా మెయిన్ హెడ్ క్వార్టర్లోనే లేవు, అన్నీ పాతబడిపోయినాయి, ఇబ్బందులు ఉన్నాయి. కలెక్టరేట్ ఒకటి మాత్రం ఏదో మొత్తానికి అట్లా అట్లా చేసి కొంచెం అట్లా రొట్టె చేసుకుంటున్నారు.
గౌరవ మంత్రివర్యులు ఒక మీటింగ్ అని కలెక్టర్ గారు పెడితే మనం అందరం ఎమ్మెల్యేలు ఎంపీలు కూర్చొని ఏ బిల్డింగ్స్ అవసరం ఉన్నాయనేది తయారు చేస్తున్నారు.
పెట్టి అన్ని దగ్గర గవర్నమెంట్కి సంబంధించిన బిల్డింగ్స్, గవర్నమెంట్ బిల్డింగ్స్కి ప్రిఫర్డ్ పెడితే బాగుంటుంది. అది చూస్తుంటే ఒకసారి. ఉం? అదే కార్పొరేషన్ చెప్పాను కదా, కమిషనర్ అంటే కార్పొరేషన్ ఆఫీసు, కార్పొరేషన్ బిల్డింగ్ కూడా.
కమిషనర్.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
ప్రతి యాభై వేల రూపాయల విలువైన బంగారు ఆభరణాలు కొనుగోలుపై రెండు వందల మిల్లీగ్రాముల gold coin, studded uncut and polki jewellery కొనుగోలుపై మూడు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్, డైమండ్ జ్యువెలరీ కొనుగోలుపై నాలుగు వందల మిల్లీగ్రాముల గోల్డ్ కాయిన్ ని అదనంగా పొందండి.
నా తరపు నుంచి, మలబార్ తరపు నుంచి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.